అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఆదంను సృష్టించిన అల్లా ఆ తర్వాత ఆయన కొరకు ఒక సహచరిని, అంటే ఆయనకు భార్యను సృష్టించారు. ఆమెకు హవ్వా అని పేరు పెట్టడం జరిగింది. అల్లా అనుగ్రహాల పట్ల ఆదం అలైహిస్సలాం అమరితానందం పొందారు. ఈ దంపతులు స్వర్గవనంలో నివసించడానికి అనుమతి పొందారు. స్వర్గంలోని సమస్తం అనుభవించే అనుమతి వారికి లభించింది. అయితే ఒక ప్రత్యేక వృక్షం దరిదాపుల్లోకి పోరాదని, దాని ఫలాలను తినరాదని వారిని నివారించడం జరిగింది. ఆ చెట్టు వద్దకు వెళ్ళి ఫలాలను తింటే అవిధేయతగా పరిగణించడం జరుగుతుందని హెచ్చరించడం జరిగింది. నిషిద్ధ ఫలం పేరును దివ్య ఖురాన్ తెలుపలేదు. ఆదం అలైహిస్సలాంపై ఒత్తిడి తీసుకొచ్చేలా హవ్వాకు ఒక సర్పం ప్రలోభ పెట్టిందన్న ప్రస్తావన కూడా ఖురాన్లో లేదు. ఇందుకు సంబంధించిన ఎలాంటి సూచనలు కూడా ప్రామాణిక హదీసుల్లో లేవు. స్వ ఇబ్లీష్ యొక్క ప్రతీకారం ఏంటంటే, స్వర్గంలో ఆదం హవ్వాలు సంతోషంగా ఉండటాన్ని చూసిన ఇబ్లీష్ భరించలేకపోయాడు. తాను స్వర్గం నుంచి బయటకు గెంటి వేయబడ్డాడు. కానీ వాళ్ళు ఆనందంగా ఉన్నారు. ఇది భరించలేని ఇబ్లీష్ వారి ఆనందాన్ని నాశనం చేయాలని నిర్ణయించాడు. తన దుస్థితికి కారణం మనిషి అని భావించాడు. మనిషి స్థాయిలో హోదాలను దిగజార్చడం ద్వారా ప్రతీకారం తీర్చుకోవాలని భావించాడు. అందుకు ఒక పథకం వేశాడు. ఆదం హవ్వాల వద్దకు వచ్చి వచ్చాడు. ఇబ్లీస్ వారు నిషిద్ధ ఫలాన్ని తింటే వారికి మరణం ఉండదని, ఎన్నటికీ అవతరించని స్వర్గవనాల్లో శాశ్వతంగా ఉంటారని చెప్పాడు. మొదట ఆదం అలైహిస్సలాం ఇబ్లీస్ మాటలు వినలేదు. కానీ ఇబ్లీస్ నిరాశ చెందకుండా ప్రయత్నించాడు. తీయ తీయని మాటలతో మోసం చేయడంలో ఇబ్లీస్ మహానేర్పరి. ఆదం హవ్వాలను ఇబ్లీస్ మాటి మాటికి భయపెట్టడం ప్రారంభించాడు. వారు స్వర్గంలోని సుఖాలను కోల్పోతారని, ఆ చెట్టు ఫలం తినకపోతే వారికి సుఖ సంతోషాలు శాశ్వతంగా దక్కవని నూరిపోశాడు. ఇబ్లీస్ శతవిధాల వారికి నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు. అల్లాపై అల్లాపై ప్రమాణం చేస్తూ తాను చెప్పేది నిజమని అన్నాడు. వాడి తీయమ వాడి మాయమాటలు ఆదం హవ్వాలను ప్రభావితం చేశాయి. ఇబ్లీష్ వేసిన వలలో వారు చిక్కుకున్నారు. నిషిద్ధ వృక్ష ఫలాన్ని తిన్నారు. ఆ వెంటనే వారికి తమ నగ్నత్వం అనుభూతికి వచ్చింది. సిగ్గుతో కుంచించుకుపోయి తమ శరీరాన్ని చెట్ల ఆకులతో కప్పుకున్నారు. అల్లా వారికి తన మాటలను గుర్తు చేశారు. ఆ చెట్టు ఫలాలు తినవద్దని చెప్పాను కదా అన్నారు. ఇబ్లీష్ మీకు శత్రువు అని చెప్పిన విషయాన్ని కూడా గుర్తు చేశారు. వారిద్దరూ తమ తప్పు ఒప్పుకొని పశ్చాత్తాపడ్డారు. వారు అల్లాను వేడుకుంటూ, ప్రభూ, మేము తప్పు చేశాము. మీరు మమ్మల్ని క్షమించకపోతే, మాపై దయచూపకపోతే మేము నిస్సందేహంగా నాశనమైపోతాము అని ప్రాధేయపడ్డారు. ఇబ్లీష్ ప్రలోభాల విషయంలో అప్రమత్తంగా ఉండాలని అల్లా వారిని మళ్ళీ హెచ్చరించారు. వారి అవిధేయతను క్షమించారు.
ఆదం హవ్వాలతో అల్లా చెప్పిన మాట దివ్య ఖురాన్లో ఈ విధంగా ప్రస్తావితమైంది. మీరంతా ఇక్కడి నుండి దిగిపోండి. ఇకపై నా తరపు నుండి ఏదైనా ఉపదేశం మీ వద్దకు వచ్చినప్పుడు నా ఈ ఉపదేశాన్ని అనుసరించే వారికి ఏ విధమైన భయం కానీ విచారం కానీ కలిగే అవకాశం ఉండదు. దానిని స్వీకరించడానికి నిరాకరించేవారు, మా వాక్యాలను అసత్యాలుగా కొట్టి పారేసేవారు నరకాగ్నిలోకి పోతారు. అక్కడ వారు శాశ్వతంగా ఉంటారు. ఆదం అలైహిస్సలాం యొక్క కుమారులు వచ్చేసి హా ఖాబిల్, హాబిల్. దాంపత్య జీవితంలో అత్యుత్తమ అనుగ్రహాన్ని ఆదం హవ్వ దంపతులు కవల పిల్లల రూపంలో పొందారు. ఆదం దైవభీతి కలిగిన తండ్రిగా, హవ్వ భర్త అడుగుజాడల్లో నడిచే తల్లిగా జీవితం కొనసాగించారు. కవల పిల్లల్లో మగపిల్లవాడు ఖాబీల్, అతని కవల సోదరి జన్మించారు. ఆ తర్వాత కొంతకాలానికి మళ్ళీ హవ్వాకు కవల పిల్లలు జన్మించారు. హాబిల్ మగపిల్లాడు, అతని కవల సోదరి జన్మించారు. ఈ కుటుంబం భూమిపై దేవుని అనుగ్రహం వల్ల లభించే ఫలాలు, ఆహారం తింటూ ఆనందంగా గడపసాగింది. పిల్లలు పెరిగి పెద్దవారయ్యారు. ఖాబీల్ సేద్యం చేయడం ప్రారంభించాడు. హాబిల్ పశువులను పెంచసాగాడు. వారు యుక్త వయసుకు చేరుకున్నారు. వారికి తగిన జంటను ఇచ్చి పెళ్లి చేయవలసిన వయసు వచ్చింది. అల్లా ప్రమా ప్రణాళికలో భాగంగానే ఇదంతా జరిగింది. ఎందుకంటే ఈ ఇద్దరు అమ్మాయిల్లో ఖాబీల్ సోదరి ఎక్కువ అందగత్తె. దైవాజ్ఞ ప్రకారం ఆ అమ్మాయికి హాబిల్కు భార్య కావాలని, దీనికి భిన్నంగా తనకు కాబోయే భార్య హాబిల్ సోదరి అంత అందంగా లేకపోవటంతో ఖాబీల్లో అసంతృప్తి రగిలించింది. ఈ వివాహాల పద్ధతి అనేది అప్పట్లో హలాల్, ఇప్పుడు హరాం అయిపోయింది. ఇప్పుడు హరాం. మానవాళి విస్తరించడానికి, వివిధ జాతులు సంస్కృతులు ఏర్పడడానికి ప్రక్రియ ప్రారంభమైంది. అల్లా ఆదం అలైహిస్సలాంను ఆదేశిస్తూ తన కవల పిల్లల్లో మగపిల్లవాడికి మరో కవల పిల్లల్లో ఆడపిల్లలతో పెళ్లి చేయాలని చెప్పారు. కానీ ఖాబీల్కు ఏర్పాటు నచ్చలేదు. ఎందుకంటే ఆ ఇద్దరు అమ్మాయిల్లో ఖాబీల్ సోదరి ఎక్కువ అందగత్తె. దైవాజ్ఞ ప్రకారం ఆ అమ్మాయి హాబీల్కు భార్య కావాలి. దీనికి భిన్నంగా తనకు కాబోయే భార్య హాబిల్ సోదరి అంత అందంగా లేకపోవటం హాబిల్లో ఖాబీల్లో అసంతృప్తిని రగిలించింది. ప్రారంభం నుంచి శరీర సౌందర్యం అన్నది స్త్రీ పురుషుల మధ్య ముఖ్యమైన ఆకర్షణగా ఉండింది. ఈ ఆకర్షణ ఖాబీల్లో ఈర్ష్య ఈర్ష్యను ఈర్ష్యాసూయలను రెచ్చగొట్టింది. ఖాబీల్ అల్లా ఉపదే ఆదేశాలకు విరుద్ధంగా తిరస్కారానికి ఒడిగట్టాడు. తండ్రి సలహాను పాటించడానికి నిరాకరించాడు. ఖాబీల్ తిరస్కారం మనకు కాస్త ఆశ్చర్యాన్ని కలిగించవచ్చు. కానీ మనిషికి స్వచ్ఛమైన ప్రవృత్తి ఉన్నప్పటికీ మనిషిలో అంతర్గతంగా ద్వంద్వ ప్రవృత్తి కూడా ఉంటుంది. అంటే మనిషిలో మంచితనంతో పాటు దానికి వ్యతిరేకమైన చెడు కూడా దాగి ఉంది. మనిషి అత్యాశపరుడుగా, అసూయపరుడుగా, స్వార్థపరునిగా, విధ్వంసకారునిగా మారగలడు.
అంటే మనిషి అవసరమైతే తన సుఖ సంతోషాల కోసం ఇహపర లోకాల సాఫల్యాన్ని కూడా నాశనం చేసుకోవడానికి వెనుకాడడు. మనిషి సాఫల్యాన్ని, సన్మార్గానికి కావాల్సింది మనిషి తనలో ఉన్న తన శత్రువును, అంటే తనలో దాగి ఉన్న దుష్టత్వాన్ని, చెడు ఆలోచనలను, చెడు చేష్టలను నియంత్రించడం. తన ఆచరణలు, తన కోరికల విషయంలో మితాన్ని పాటించడం. అందుకు బదులుగా మనిషి ఇహలోకంలో, పరలోకంలో గొప్ప ప్రతిఫలాలను పొందుతాడు. అల్లా మనిషిలో మనిషిని అతనిలో ఉన్న ద్వంద్వ ప్రవృత్తి ద్వారా పరీక్షిస్తున్నాడు.